Hello guys, welcome to my channel Bank Nifty Masters. ఈరోజు బ్యాంక్ నిఫ్టీ మార్కెట్ అప్డేట్ కనుక మనం చూసుకుంటే, ఈరోజు అయితే 256 పాయింట్స్ మార్కెట్ అయితే గెయిన్ అయ్యి 48,986 దగ్గర మార్కెట్ క్లోజ్ అయింది. ఈరోజు మార్కెట్లో లోయెస్ట్లో వచ్చేసి 48,669, హైయెస్ట్ వచ్చేసి 49,057. అంటే ఆల్మోస్ట్ ఆల్ 49,000 లెవెల్ టచ్ అయిపోయింది. న్యూ ఆల్ టైమ్ హై కూడా బ్యాంక్ నిఫ్టీలో మళ్ళీ క్రియేట్ అయింది. సో మార్కెట్ అనేది ఇంకా పైకి వెళ్తుందంటే మార్కెట్ మీరు అబ్జర్వ్ చేస్తే ఫ్రెండ్స్, మార్కెట్ అనేది మార్కెట్లో గ్యాప్ అప్ హ్యూజ్గా ఓపెన్ అయ్యి మార్కెట్లోని కంట్రోల్లోకి వస్తుంది తప్ప మార్కెట్లో అయితే బయర్స్ అనే వాళ్ళు అయితే యాక్టివ్గా లేరు. లాస్ట్ 3 డేస్ మనం అబ్జర్వ్ చేసుకుంటే బయర్స్ అనే వాళ్ళు యాక్టివ్గా లేరు ఫ్రెండ్స్. ఎందుకంటే మార్కెట్ అనేది హ్యూజ్గా రిజెక్షన్ అయ్యి ఫాలో అయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తుంది రేపటి మార్కెట్లో. ఇంకా మనం ఎలా తీసుకున్నామో మన నిన్న ట్రేడ్ సెటప్ మనం వర్కౌట్ అయిందో చెప్తా చూడండి. నేను ట్రేడ్ సెటప్లో మనం ఏం చెప్పాము, 15 మినిట్స్ స్కాన్లో ఒక బేరిష్ క్యాండిల్ వస్తే మార్కెట్లో ఒక బిగ్ ఫాల్ అనేది జరుగుతుందని చెప్పాం. 15 మినిట్స్ స్కాన్లో ఒక బేరిష్ క్యాండిల్ వచ్చింది. బట్ మీరు అబ్జర్వ్ చేస్తే బేరిష్ క్యాండిల్ ఒక వాల్యూము ఈ రిజెక్షన్ ఏదైతే సెల్లర్స్ యొక్క రిజెక్షన్ ఉందో దీనికి చాలా తక్కువ ఉందన్నమాట. అంటే దీని ఇండికేషన్ ఏంటంటే సెల్లర్స్ యొక్క రిజెక్షన్ ఎక్కువ ఉంది అంటే సెల్లర్స్ అనే వాళ్ళు అంత యాక్టివ్గా లేరనమాట. బయర్స్ అనే వాళ్ళు యాక్టివ్గా ఉన్నారు. అంటే రిజెక్షన్ బట్టి మీరు అబ్జర్వ్ చేసుకోవాల్సింది. బయర్స్ అనేవాళ్ళు మార్కెట్ని, సెల్లర్స్ అనేవాళ్ళు మార్కెట్ని కంట్రోల్లో పెట్టుకున్న బయర్స్ అనేవాళ్ళు రిజెక్షన్ చూసారా, బయర్స్ అనేవాళ్ళు స్ట్రాంగ్గా ఇక్కడే ఉన్నారు. ఈ లెవెల్లో బయర్స్ అనేవాళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉన్నారన్నమాట. సో మీరు ఇలా అబ్జర్వ్ చేసుకొని మార్కెట్లో ఎంట్రీ ఇచ్చాలి. బేరిష్ క్యాండిల్ వచ్చింది కదా అని ఇక్కడ మీరు పుట్ ఆప్షన్ ప్లాన్ చేస్తే లాస్ అయ్యేవాడు. అందుకే ఫస్ట్ నెక్స్ట్ 15 మినిట్స్కి అబ్జర్వ్ చేశారా, నెక్స్ట్ 15 మినిట్స్ క్యాన్లో ఒక రివర్సల్ జరిగింది. మార్కెట్లో ఎప్పుడైతే రివర్సల్ జరిగిందో ఇక్కడ ఒక బులిష్ క్యాండిల్ వచ్చింటే నేను ఎటువంటి ట్రేడ్ అనేది తీసుకోకపోయాను. ఎందుకంటే మార్కెట్ అనేది పైకి వెళ్దనమాట. మన క్లియర్ ఇండికేషన్ మార్కెట్ అనేది పైకి వెళ్దు. ఎందుకంటే చూసారా ఈ లెవెల్ ఏదైతే ఉందో ఈ లెవెల్లోనే బిగ్ కన్సల్టేషన్ అనేది జరిగింది. లాస్ట్ గ్లోబల్ మార్కెట్ ఎప్పుడైతే ఓపెన్ అయిందో ఒక మొమెంటం జరిగిందనమాట. మొమెంటం జరిగింది, అంత పెద్ద మొమెంటం ఏం కాదు, but at the same time huge fall కూడా జరిగింది. మనం దీన్ని బేస్ చేసుకుని మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే 45 మినిట్స్ తర్వాత మార్కెట్ అనేది చూసారా మనకు సైన్ ఇచ్చిందనమాట. ఎప్పుడైతే మార్కెట్లో ఒక మల్టిపుల్ రిజెక్షన్ అనేది కనిపించిందో ఇది అది కూడా multiple rejection at the resistance level, ఈ లెవెల్లోనే మల్టిపుల్ రిజెక్షన్ కనిపించింది అనమాట. ఎప్పుడైతే ఈ లెవెల్లో మల్టిపుల్ రిజెక్షన్ కనిపించిందో మార్కెట్ అనేది బిగ్ ఫాలో అవుతుందని ఎక్స్పెక్ట్ చేశాను. అదేవిధంగా ఇక్కడ నేను పుట్ ఆప్షన్ ప్లాన్ చేసుకున్నాను, సక్సెస్ఫుల్గా అయితే 100 పాయింట్స్ క్యాప్చర్ చేసుకున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా రేపు మార్కెట్ ఎలా ఉండబోతుంది, రేపు మార్కెట్లో మన సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ లెవెల్స్ ఏ విధంగా ఉండబోతుందో చెప్తా చూడండి. ముందుగా వన్ డే క్యాండిల్ కనుక అబ్జర్వ్ చేస్తే మార్కెట్ అయితే హ్యూజ్గా ఫాలో అయ్యే ఛాన్స్ ఎక్కువ కనిపిస్తుంది. ఈరోజు బయ్యర్స్ కంట్రోల్లో ఉన్న మార్కెట్ అనేది క్లియర్ ఇండికేషన్ ఏంటంటే ఫాలో అవుతుంది. ఎందుకంటే ఆల్ టైమ్ హైలోని ఎప్పుడైతే మార్కెట్లో ఒక సైన్ అనేది కనిపిస్తుందో, ఫాలో అయిన సైన్ ఇక్కడ చూసారా క్లియర్గా కనిపిస్తుంది అనమాట. అంటే మల్టిపుల్ రిజెక్షన్ అట్ అంటే చూసారా మనకు ఏదైతే రెసిస్టెన్స్ లెవెల్స్ ఉందో ఈ లెవెల్స్లో మల్టిపుల్ రిజెక్షన్ అనేది అయితే కనిపిస్తుంది. సో మార్కెట్ అనేది బిగ్ ఫాల్ అనేది రేపు కూడా ఫాలో అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ కనిపిస్తుంది. రేపు కూడా నేను పుట్ సైడ్ ఉంటాను. అంటే ఆల్ టైమ్ హైలో ఉంది కాబట్టి ఓ సింగిల్ ట్రేడ్తో ఎగ్జిట్ అయిపోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే మల్టిపుల్ ట్రేడ్స్ అనేవి రిస్క్ అనమాట, ఆల్ టైమ్ హైలో ఉంది కాబట్టి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా మార్కెట్లో మనకు సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్లోకి వస్తే 49,359, 49,053 ఇవి రెసిస్టెన్స్ లెవెల్. సపోర్ట్ అండ్ లెవెల్కి వస్తే 48,665, 48,471, 48,067. నేను ఏదైతే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ వచ్చిన వీడియోలో కూడా పెడతాను, మీకు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. అండ్ తిరిగి మళ్ళీ మన రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.